మాది నిక్తగిరి నగరం, మా నాన్న రాజ చక్రవర్తి అని పేరు చెప్పిండ్రు వాళ్ళు. సరే బిడ్డ రా, అవ్వలేని పిల్లలు అయ్యలేని పిల్లలు రా బిడ్డ అని వాళ్ళని ఇంట్లోనే ఉంచుకున్నది. ఉంచుకొని మరి ఆ సంగతి ఎక్కడ ఉండని కానీ ఈ ఆడవిల్ల మరి దమయంతి దేవి నాదా ఎవరో ఎవడో కావచ్చని ఉరకదాగుతంటే రాంగ రాంగ ఉరుకుండా రాంగ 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 ఎక్కడికి వచ్చింది తన చిన్నమ్మ పట్నం, అరే కనకాంబరం పట్నం. ఆ కనకాంబరం నగరం వచ్చేసరికల్లా ఆ తల్లి కనకవతిదేవి, ఆమె చిన్నమ్మని తెలియదు, ఈమె అక్క బిడ్డని ఈమెకు తెలియదు. మరి అవ్వా ఎవరు లేని దాన్ని అడుగు, నా భర్త ఆగమైపోయాడు, నా పిల్లలు ఆగమైపోయాడు, ఎవరు లేని దాన్ని అంటే మరి మీ ఇంట్లో బుక్కడ అన్నం పెట్టమన్నది. పుణ్యానికి కాదు తల్లి, ఇంట్లో బుక్కడ అన్నం పెడితే నేను ఇంట్లో పని చేస్తా, దాసి వాళ్ళ పని చేస్తే దాసి వాళ్ళు చేసే పనులు చేస్తా అని ఆ ఇంట్లో దాసిరిగా చేసుకుంటా అక్కడ ఉండని. మరి ఎవరయ్యారు రాజా చక్రవర్తి?
చక్రవర్తి కనుక అడవిలో కనుక నేను అయ్యో భగవంత పిల్లల వాత్తి భార్య వాత్తి అడవిలో కనుక రాజభస్తుని అయిపోతుంది. నేను ఎక్కడ పోతూ ముందు చూడకపోతే బాయిగా వెనక చూడకపోతే తెరువుగా తింటుంది. ఎవరికేం ద్రోహం చేసినా ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా మరి కనుక నీ వీరరే రథాచక్రపురి పట్నము మరి కనుక రాజా చక్రవర్తి వచ్చిండు. రథాచక్రపురి పట్నం ఏలేటి రథ కనుకనేమి రథాలు దూరటల్లా పెద్దోడు ఆయన రథ కనుకనే చక్రపురి మహారాజు. మరి అన్న కొలువు ఉన్నాడు రథాలకు కనుక నీ గుర్రాలు సారించి రథాలు శృంగారించి మరి కనుక మీ గుర్రాలను కనుక తీసి రథం శృంగారించి గుర్రాలకు సారి కట్టి రథ సారథి చేసేందుకు ఆ రాజు కింద కొలువుకున్నాడు. మరి కొలువుకున్నాడా? కొలువుకున్న కొన్ని రోజులు గడతాను. కొన్ని రోజులు గడిచినాయా? మరి కనుక ఏమి ఎవరయ్యా కనకాంబరపురి పట్నం వెళ్ళే రాజు కనుకనే కనకాంబర మహారాజు అతని భార్య కనకవాతి కామడెల్లికి ఉన్న కనకవాతి అక్క ఎల్లాను వాళ్ళు. అక్క ఎల్లల్లా ఈ దమయంతి కనుక ఆ ఇంట్లోనే దాచి పనుకున్నదా? మరి కనుకనేమి ఈ శనివారుడు కనుక ఆనాడు కనుక ఎప్పుడు కనుక చూసినామా దమయంతి కనుక స్థాపించుకుంటూ పోయిండో మరి కనుక పెళ్లి చేసిన బ్రాహ్మణుడు కూడా సుడి కలిగింది, వాడు కూడా ఏం లేకుండా అయిపోయింది. రాజాల మీద తిరుక్కుంటా తిరుక్కుంటా అదే కనకాంబరపురి పట్నం వచ్చింది. మరి కనుక అడుక్కుంటా ఉపదానం అడుక్కుంటా వస్తాను. మరి వచ్చే వరకు కనుక పులి పక్కబడితే పులి సరకలు పక్కబడి ఆనాడు చూడే దమయంతిని చూసి తల్లి దమయంతో అన్నాడు. దమయంతి అన్నప్పుడు కొడుక అయ్యా నువ్వు ఎవరంటే మరి కనుక నువ్వు ఇట్లెందుకు ఇక్కడ ఎందుకున్నావు? దమయంతి దేవి నీ పెళ్లి చేసి నిన్న బ్రాహ్మణ్ణి అదుగో కనుక నాది నేపాలగిరి నగరం కాదా? నీ పెళ్లి చేయాలని భర్త చక్రవర్తి ఏడి? మరి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావంటే గత చరిత్ర గిట్ల అయింది బిడ్డ అని చెప్పుకుని మన కొద్ది ఇక్కడికి అంచెలి కథ చరిత్ర నీ పెళ్లి చేసినందుకు ఈ ఒడసుడి నాకు కూడా కొట్టింది అన్నప్పుడు బిడ్డ మరి ఆ కనకవతి అన్నది గిట్లా కనుక నేను చూసిన కామెడీ బిడ్డలు అన్న ఒక్కసారి చెప్పపోతే మరి కనుక ఆ తల్లి దగ్గర తీసుకొని ఆనాడు కనుక నేను చూసినావా తలని చూపించి మరి కనుక రాజ దుస్తులు ఇచ్చి ఆనాడు కనుక దమయంతి తయారు చేసుకొని తల్లి గారి పట్నం వచ్చింది.
అయ్యగారి పట్నం వచ్చినాక మరి కనుక నా పిల్లలు చూడే కళ్ళు చూసి కనుక దూరం ఉంటారు, దగ్గరికి వత్తలేరు. ఆనాడు పానం తీస్తానన్న తల్లి కాబట్టి మరి బిడ్డ ఏ శని గడియ వచ్చిందో నేనన్న మీ పానం మీ ఎందుకు ఇస్తున్నా తల్లి కనుక నేను దవయంత పిల్లల దగ్గర తీసుకున్నది. దగ్గర తీసుకున్నదా? నా అవగారి పట్నం ఏదొచ్చినా నా పిల్లలు కూడా నాకన్నా మొట్టమొదటి నా అవగారి పట్నం వచ్చింది. మరి నేపాలగిరి నగరం నా పిల్లలు నేను కలిసిన, నా భర్త ఎక్కడ వా, నా భర్త కలవాలి అంటే ఆనాడు చూసినామా దమయంతి కనుక నేను సయవారం కట్టిన ఆనాడు. ఇప్పుడు చూడే నల్ల దమయంతి సయవారం అని ప్రకటించిండు రాజు నేపాలగిరి మహారాజు. ప్రకటించి ఊళ్ళో పండి ఉత్తరాలు వేసిండు, కళ్ళపొడి పత్రాలు వేసిండు. రాజాక రాజులు దేశాన్ని దొరలు దేశ పండితులు కనుకనేమి అందరు కనుకనేమి అదే కనుక నేపాలగిరి మహారాజు మరి కనుక నీ నల్ల దమయంతి అట సయవారం అట పోదాం పమ్మని దేవాన దేవతలు రాజాక రాజులు అందరు బయలుదేరి మళ్ళా అదే ఉత్తరం కనుక మళ్ళీ శనివారం ముట్టింది. శనివారం కూడా బయలుదేరిండు. మరి కనుక నేను రథం కొలువున్నాడా? మరి కనుక రథాచక్రపురి పట్నముల రాజు రథచక్ర మహారాజు రే నల్ల దైవయంతి సయవారం అట నేపాలగిరి నగరముల వెళ్ళిపోదాం కనుకనేమి అరే నల్లమహారాజా, అయ్యా నీ పేరే అంటే నేను నల్లగా ఉన్నాడు కాబట్టి నల్లమహారాజా అని పేరు పెట్టుకున్నాడు. నల్ల చక్రవర్తిని అంటే నన్ను ఎవరన్నా కొలువు కుంచుకుంటారా అని నల్లమహారాజు అని పేరు పెట్టుకున్నాడు. నల్లమహారాజు అని పేరు పెట్టుకున్నాడు. అరే నల్లమహారాజా రథం శృంగారింపి మరి కనుకనేమి గుర్రాల కట్టు అన్నాడు. రథం శృంగారింపిండు, గుర్రాల కట్టిండు. రాజా చక్రవర్తి రథసారథి ఎత్తాడు పోతాండా. మరి అత్తాడు అత్తాడే మూడు బాట్ల కాడ కనుకనేమి ఎవరు చూసిళ్ళు? మరి కనుక శనివారుడు కళ్ళ చూసిండు. అది కనుకనే అందుకు ఎట్టున్నది, అందుకు కాని ఎట్టు మీద ఉన్నాడు. కాని ఎట్టు మీద ఆనాడు కనుక చూసిన కూర్చొని మీరు కనుక రథం తోలుతాడు కదా, తలపాక కనుక తల చుట్టుకొని రథం తోలుతారు రాజుల కులముల. అగో కనుక రాజేమో బంగారు తల కిరీటం తల వందు పెట్టుకుంటాడు, కానీ పతాని కాబట్టి తలపాక చుట్టుకున్నాడు 60 ముళ్ళది. మరి కనుక కాని ఎట్టు మీద ఉండి ఏడవ కాలుతోని రాజా నలమారాజుది తలపాకదన్నండి వాడు. తలపాక తల్లినప్పుడు కనుక ఎక్కలేని కోపం వచ్చింది రాజశక్తులు అన్నారులే నలమారాజుకు. ఎవర్రా అని కనుక నేమి గల్ల పట్టి కనుక చూసిన రెక్క పట్టి చెట్టు కింద గుంజి మరి మూడు గుద్దులు గుద్ది అదే కనుక నేమి ఆ తలపాకల కనుక నీకు మూల్య కట్టుకొని రథం కోరికేసుకొని, ఎందుకంటే కనుక నీ వాడా మరి సహవారానికి లేట్ అవుతుందని రథములు వేసుకొని తాను కూడా వత్త ఉన్నాడా, ఏ తాను కూడా వత్త ఉన్నాడా, ఇక జీవగడ్డ తిరుగుతున్నాడా, ఏ ఎలుగుగడ్డలు ఎక్కుతున్నాడా, ఇక నేపాల నాకు రావమ్మ, ఇక తాను వస్తా ఉన్నాడా. ఆ నేపాల నగరం వచ్చింది. వచ్చి రాజాక రాజులు, రాజ పండితులు, దేవాన దేవతలు, దేశ పండితులు కనుక అందరు కనుక సభ చేసి కూర్చున్నారు. మరి కనుకనేమి నల్ల దమయంతి సగారం అని కనుకనేమి ప్రారంభమవుతాను. మరి నలమారాజు రథం ఆపిండు. రథం ఆపిండా 10 మందిలోకి వచ్చిండు. అయ్యా ఆగురి అన్నాడు.
అయ్యా ఎందుకు ఆపోన్నావు?
ఎందుకు కొడుక ఎందుకు ఆపమన్నావు అంటే, వీడిని ఏ తప్పు చేసినా నేనేమన్నా మాట అన్నానా? మరి నేను రథం కొట్టుకొని వస్తా అంటే కనుక నేమి మరి చెట్టు మీద ఉండి నా తలపాకదాన్ని నేను
నా తలపాకదాన్ని
వీడెవడు?
వీడెవడు అని 10 మందిలో వేసిండు. వాని నా తప్పు వాని తప్పు బయట పెట్టుది. 10 మందిలో అన్నప్పుడు ఆ కట్లెప్పిరు, ఎవనివిరా, అరే నువ్వు ఎవరివిరా, వాని తలపాక ఎందుకు దాన్ని నువ్వురా అంటే, అప్పుడు శనివారం అయితే కనుక నేమి నలమారాజు తలపాక ఎందుకు దాన్ని నువ్వురా?
నువ్వు ఎవరిరా? అయ్యా నేను శనివారం. ఎందుకు అంటే ఆనాడు సైవరం దమయంతి సైవరంకి ఇచ్చే కట్టిండు.
అదే ఈనాడు నల్ల దమయంతి, ఆనాడు దమయంతి.
దమయంతి దమయంతి సైవరం కట్టినాడు. నాకు పరమా నచ్చింది. వచ్చినాడు ఇద్దరం కట్టి వచ్చినాం. ఒక కుర్చీ కూర్చున్నాం. కూర్చున్న కాడ అయినా పర్వాలేదు అనుకుని కూర్చున్నాం. కూర్చున్నప్పుడు ఆ దమయంతి దేవి సమరం ఆపడలేక గిరగి ఉరికొచ్చి గిరగిరి గిరగిరి పల్లెట కొంగుతోటి నా ముఖం మీద కొట్టింది. కొట్టింది కాబట్టి గానాడు నేను పగ వచ్చిందయ్యా.
ఆనాడు పగబట్టి ఈనాడు భార్య భర్తలకు
తల్లికి పిల్లలు కాకుండా చేసిన, పిల్లలకు తల్లి కాకుండా చేసిన, భార్య భర్తలు వాపిన, భార్య భర్తలు ఒక్కటే కట్టంగా చేసిన, వాళ్ళు ఎమ్మడి పడ్డది నేనే.
అట్లనా? అరే నీ తప్పురా.
ఎందుకు ఎట్లా తప్పు నాది?
ఎట్లా తప్పు అంటే
అవో ఎట్లా తప్పు చెప్పవా? అది
తెలిసో తెలియకో కనుకనేమి తమరు ఆవటలేకనో సంతోషంతోనో కొట్టిందని కొట్టలేక
కొట్టాలని కొట్టిందా? కొట్టాలని కొట్టలే వాస్తవం అయితే. అవి అట్లా
అయితే కొట్టనని కొట్టలే, నిన్ను కనక దాకింది. కనక దాకినందుకు తప్పు లేదు. మానవుడు తెలిసి తప్పు చేస్తే అది పాపం తరిగిపోతుంది, తెలియక తప్పు చేస్తే అది పాపం అనరు, అది పాపం కూడా తలగదిరా అని కానీ నీ తప్పు అన్నారు.
నేను గట్లా అనుకోలే మరి.
ఇన్ని రోజులు కనుక ఎమ్మడి పడ్డామన్నారు రాజా చక్రవర్తి కనుకనేమి ఆ పద్ధ చుట్టూ పట్టిండు.
ఈయన నల్లగా చేసింది కూడా నేనే.
నల్ల చేసింది నువ్వేనా
అవును, కాచగట్లకి ఉరికేస్తా అంటే నాగా అవతారం ఎత్తి కుడికాలు బొడ్డులకు కాటిచ్చాను నేను.
ఏర్పడకుండా పిల్ల.
అన్నప్పుడు మరి కనుక నేమి పంచ చుట్టూ పట్టి గిరిగిరి తిప్పి నలకేసి 3 గుద్దులు గుద్దిండు. ఏ మరి కనుక నేమి నల్లదాసు అవతారం ఎత్తి ఆనాడు విషము మళ్ళా గుంజుకుంటే చక్రవర్తి చెప్పలెక్క అయిపోయింది.
గోసపాదని
ఆనాడు చూసినావా ఆ నల్ల రూపు వచ్చింది కాబట్టి నల్ల చక్రవర్తి అంటారు, నల్ల దమయంతి అంటారు, నల్ల మహారాజు అంటారు. ఆనాడు చూడే 10 మందిలో కనుకనేమి తప్పు. అరే నువ్వు ఆంజనేయుల వారితో దెబ్బపడ్డాడు, అదిగో కనుకనేమి వీరా ఆనాడు చూసినావా మరి రాజా కనుకనేమి అగో ఈ ధర్మరాజుతో దెబ్బలు పడ్డావు.
సావుకారు
ఇగో కనుక ఈ కథలోన అగో చూసినావా నల్లమహారాజుతో దెబ్బలు పడ్డావు. కొడకా నువ్వు ఇంతకీ నరలే మాయమ్మడి పడితే బతికినావు, నరలెమ్మడి పడితే వాళ్ళు బతకలేరు. మరి అంటే ఒక్కరి నువ్వు ఎన్నేళ్ళు ఉంటావు అనుకున్నావు?
అని ఎట్లా చేయాలి మరి? నేను ఎన్నేళ్ళు అంటే నేను ఇక ఉంటా, మంచిగానే ఉంటా. వాళ్ళు ఎమ్మడే పడతాయి పడ్డాకే.
మరి కొడక అన్ని కాదు మరి కనుక నీ 7 ఏళ్ళ కనుక నీ సాటా అది కనుక నీ అంతకన్నా ఎక్కువ ఉండదు కొడక.
ఏంటంటే నేను పడితే ఎమ్మడే పడతా.
ఏడేళ్ళేనా మరి నేను ఎనగ దూరాలే ఎనగ చెప్పవా?
అవును కొడక, ఏనంగా దొర్రానంటే అగో కనుకనేమి నువ్వు ఏనంగా రావనంటే ఏ ఇంటికన్నా కర్మ తక్కువ అయ్యి కాని గడియలు కనుక మనిషి కాలం చేసినప్పుడు అయ్యగారు వచ్చి కొడక ఇది మంచిది కాదు, ఇల్లు ఇడిచి పెట్టాలి, అలదప్పి దీపం ముట్టియాలి, అలదప్పి ఉడిసి చల్లాలి అని కనుక అయ్యగారు చెప్తాడు.
కానీ గడియలన్నా
అంతే.
అయ్యగారు చెప్పినప్పుడు మరి కనుక మళ్ళీ వెళ్ళిపోయి అలదప్ప లేకపోతే తెలుసో తెలియకను మరి ఆనాడు చేసినాడు. మరి ఆ ఇంట్లో
మరి అందరూ వాళ్ళ పక్కన దీపం పెడతారు. నేను ఎట్లా పోవాలి చెప్పు ఇంట్లోకి.
ఆనాడు కనుక ఇట్లా మరి కనుక అట్లా అవుతుంది.
పచ్చి బాలంతా.
ఇప్పటికప్పటికన్నా పసిపిల్ల తల్లి పచ్చి బాలంతా చేనుకు పోయినా పనికి పోయినా నాడే పోయినా మరి పాఠాలు అయినాక నా బిడ్డ ఎంత ఏడుతుందో నా కొడుకు ఎంత ఏడుతుందో అని కనుక ఆనాడు చూసి నా తల్లికి దగ్గర ఉరికొస్తుంది. ఉరికొచ్చే వరకు అత్త ఎత్తుకుంటుందో లేకపోతే మామయ్య పట్టుకుంటాడో పిల్లల ఆ తల్లి చూసే పిల్లలు ఇంకెంత ఎక్కువ ఏడుతారు అని కనుక ఆ తల్లి గోలంకాడికి పోతుంది, కాళ్ళ మీద నీళ్ళు పోసుకుంటుంది.
ఇక ఎవరు
మరి కనుక ముంగడి కాళ్ళు తడతాయి కానీ వెనుక మడవ గుంటలు నానవి మరవకుంటా మడవ గుంటల పట్టుకోకొడుకు వాడు ఎంత గొర్రవాడు రా కొడుక రామా.
మడివ గుంటలు కూతురు మరి చూడకుండా పోనా?
అట్లా అవు అంతే అవు అని ఆనాడు కనుక నీవు అట్లా చెప్పి కనుక చూసిన శర్మరణి చూడు వెళ్ళిపోయిండా.
మడివ గుంటలో కూతురు మరి చూడకుండా పోతే అట్టే పోవాలి కదా. 7 ఏళ్ళు సడే సాత. ఇక నాకు రంది చాలు, ఇక చాలు పో.
ఆనాడు చూసినావా దమయంతి భర్తను చూసిన చక్రవర్తి అరే ఆ పిల్లలకి దిగి ఉరికి వచ్చింది. మరి అందరి దగ్గర తీసుకొని అప్పుడు కనుక నేను అలా చక్రవర్తి మరి కనుక భార్య దగ్గర తీసుకున్నారు. చక్రవర్తి మరి అందరు రాజాక రాజులు దేవాన దేవతలు దేశ పండితులు కనుకనేమి అగో నీ రాజ్యం నువ్వు వెలుకో, నీ దేశం నువ్వు వెలుకో మరి అన్నప్పుడు ఆ తల్లి దాన్ని సాగదోలినప్పుడు మరి కనుక నీవు ఇక్కడ శనివారుడు కనుక పక్క తొలిందా వాడు అక్కడ పుష్పరుడు కళ్ళ చూస్తాడు.
పుష్కరుడు
ఏమనుకుంటాడు, మన మీద శని పోయింది కదా, నా అన్న ఏతో పోకుండా వస్తాడు, నా అన్న ఏ దారి ఉంటా వస్తాడు, నా అన్న పూజ పాద పూజ బంద్ చేసి 12 ఏళ్ళు అయిపోయింది, ఎంత కర్మ చుట్టుకోపోయింది రాని కనుక అన్న కనుక నీ బాటలు చూస్తాను. అన్న బాటలు చూస్తా అంటే మరి కనుక నీ భార్య పిల్లలతో సహా గుడి ఆ నిత్తగిరి పట్నం వచ్చినప్పుడు తమ్ముడు కనుక తడివేడి తడివేడి స్నానం చేసి పసిరి బాణం రెండు నీళ్ళు పట్టుకొని పూలు పట్టుకొని అయ్యా అన్న వేడిగా వచ్చినాడు ఓ దేవుడా,
ఓ దేవుడా,
అన్న నాయన్న రారా నాయన్న అన్న నాన్న చక్రవర్తి నాయన్నరు అన్న ఇన్ని రోజుల తట్టి నాయన్నరా అన్న నువ్వేడబోతివి రా నాన్నరు అన్న నీ పాద పూజ వేయక వీడికి 12 ఏళ్ళు అయిపోయా అన్న ఎంతలోనే ఎంత మోసం అయిపోయా ఏ కనుక ఏ విషయాన్ని గడిగా మన మీద కూర్చున్నదో అన్న నేను రాని మాటలన్నా కట్టుబట్టలతోని కనుక ఇళ్ళ కొట్టిన అవ్వ చెప్పిన మాట మర్చిపోయినా, నేను అయ్య చెప్పిన మాట మర్చిపోయినా, పెద్దలు చెప్పిన మాట పెరుగన్నం సద్ది మూల్యం అంటారు, అవ్వ చెప్పిన మాట మర్చిపోయి ఇవాళ మన సంసారం గింతకొచ్చింది అన్న తప్పులు సేవించరాదే నాలో అయ్యా తప్పులు సేవించరాదు ఏ నాయన్ను. అయ్యా అన్న వేటికి వచ్చినాడు పుష్పరుడు. అన్న వేటికి వచ్చి తమ్ముడా వద్దురా, నా పాద పూజ వద్దంటే ఆనాడు వేసిన గింత దూరం వచ్చింది, ఇప్పటికైనా కనుక నా పాద పూజ బంద్ చేయంటే అన్నా నీ పాద పూజ బంద్ చేస్తే నీ పాదాల కాడ నా తలవాళ్ళు కొట్టుకొని పానం తీసుకుంటానన్నాడమ్మా. తమ్ముడా నువ్వు పానం తీసుకోవాలి. అందుకే అంటారు తమ్ముడా ఏమాడైనా కడితే ఇల్లు అవుతుంది, కొంటే భూమి దొరుకుతుంది, తవ్వుకుంటే కనుకనే బాయ్ అవుతుంది. 10 రూపాయలు పట్టుకొని అంగట్లో పోతే అన్ని తీర్లు అన్ని తీర్లు కనబడతాయి. అయ్యా 96 ఏళ్ళ పోయినా నా తమ్ముడు, అయ్యా మన తోడు మన కన్నా కనపడది. అయ్యా 86 ఏళ్ళ పోయినా నా తమ్ముడు, అయ్యా మనన్ను మన కన్నా కనపడది. అయ్యా వేరోరి తమ్ముడా రా నా తమ్ముడా, దండరెక్కలు బట్టి లేవనెత్తుకొని ఆనాడు అన్న పాదపూజ చేసి అన్న మీద తమ్ముడు, తమ్ముని మీద అన్నవరి ఆ తమ్ముడు కనుక ఏమి అన్న పాద పూజ చేస్తాడు, అన్న రాజ చక్రవర్తి రాజ పరిపాలన చేస్తాడు. అరే రే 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 వాళ్ళు కనుక ఏమి అన్న తమ్ముడు అనుబంధం కలిసిపోయిందమ్మా. ఇవాళ కనుకనేమి మరి చూసినావా పెరుగల్ల కనుకనేమి లక్ష్మీ పేరు మీద మరి కనుక చూసిన ఇద్దరు అన్నదమ్ముల కథ నలమారాజు కథ చేపించుకున్నారు. ఆ కొడుకులకు తన భార్య పిల్లలకు మరి కనుకనేమి వాళ్ళకి వచ్చిన అంశ రాణి మరి మాదేవుని కలిగి మళ్ళీ దేవుని కలిగి కలగని ఇంతమందిలో చూసినావా. ఓ జై జై నందాన, జై జై నందాన, ఏడి లక్ష్మయ్య ఎడగాన రాడు, యా ఎడగాన రాడు, కొడుకులకు వాసేనా, యా భార్యకు వాసేనా, తన ఒక్క బలగానికి యా బలగాన వాసేనా, యా బలగము బలగమని యా బంధువుకు జరిగిందా, యా చుట్టాల చూపించి యా చెట్లల్లో కలిసిండు, యా పాపకారి బ్రహ్మరా, యా పాపకోని పాయ, యా దోసకారి బ్రహ్మ, యా దోసు కొంత వాయ, యా ఇల్లెళ్ళిపోవంగా, యా ఇల్లు చిన్నవాయ, యా వాడెళ్ళిపోవంగా, యా వాడ చిన్నవాయ, యా చూసుకుందామన్నా, యా చుట్ట మూలరాను, యా పాడుకుందామంటే యా బలగ మూడరాడు ఏడి లక్ష్మయ్య.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.